నిన్న ఒక ఊర కుక్క, ఒక గజ్జి కుక్క ప్రెస్ ముందుకు వచ్చి జనసేనని సైకో సేన అని, జన సైనికులను సైకోలని మాట్లాడటం జరిగింది. నేను ఆ ఊర కుక్కకి, ఆ గజ్జి కుక్క ఒకటే చెబుతున్నా, నువ్వు రాష్ట్రంలో ఒక గృహాన్ని కూడా నిర్మించలేక, నీ శాఖ మీద పట్టు సాధించలేక, నువ్వు నీ శాఖలో ఏమీ చేయలేక ఇలా పవన్ కళ్యాణ్ గారి మీద ప్రెస్ మీట్లు పెట్టి అవాకులు చవాకులు పేలటం మానుకోవాలి. నీలాగే గతంలో పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా, పవన్ కళ్యాణ్ గారిని మానసికంగా ఇబ్బంది పెట్టిన వ్యక్తులు కాలగర్భంలో కలిసిపోయారు. కొందరు పదవీచ్యుతులయ్యారు, కొందరు హాస్పిటల్లో రెస్ట్ తీసుకుంటున్నారు. నీకు అలాంటి గతి పట్టకుండా ఉండాలంటే నువ్వు నోరు అదుపులో పెట్టుకోవాలని ఆ మంత్రికి నేను గట్టిగా హెచ్చరిస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం నీకేం తెలుసు నేను మాట్లాడుతున్నాను. మీ నాయకుడిలాగా రోమ్ నగరం తగలబడిపోతుంటే పిడోలు వాయించుకున్న రోమ్ చక్రవర్తిలాగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అల్లకల్లోలంగా, శాంతి భద్రతలు సరిగ్గా లేవు, ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, అభివృద్ధి జాడ లేదు, రాజధాని లేదు, రైతులు అనేక కష్టాల్లో ఉన్నారు. అయినప్పటికీ ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ పరదాల మధ్య తిరిగే ముప్పై రెండు కేసులు, ఐదు ఈడీ కేసులున్న మీ నాయకుడికి మా నాయకుడికి నక్కకి నాగలోకానికి ఉన్నంత దూరం ఉంది. మా నాయకుడు నిజాయితీవంత నాయకుడు. మీరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఎన్ని అవరోధాలు సృష్టించినా అవన్నీ లెక్క చేయకోకుండా ప్రజల మధ్యకు వచ్చి ప్రజలకు సేవ చేస్తూ తన కష్టార్జితాన్ని ప్రజలకు పంచుతున్న మహోన్నతమైన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తి గురించి నీ చిల్లర మాటలు, నీ చిల్లర చేష్టలు చూస్తుంటే మా అందరికీ చాలా కోపాగ్రహం అవుతుంది. మా జనసైనికులందరూ చాలా ఆవేశంలో ఉన్నారు, చాలా బాధగా ఉన్నారు. నీకు సిగ్గు శరం ఉందా? నేను డైరెక్ట్గా మంత్రిని అడుగుతున్నాను. నీకు సైకో, నిన్ను మించిన సైకో ఇంకా అసలు ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారని చెబుతున్నాను. నీ దగ్గర ఉన్నదందరూ సైకోలు. నువ్వు ఒక చిల్లరివి, చిల్లరగాడివి, నువ్వు ఒక మట్టి దొంగవి. నీ అనుచరులతో పేకాట ఆడిస్తూ తద్వారా డబ్బులు సంపాదించే నీ నీచమైన నీ నీ మనస్తత్వానికి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే హక్కు ఎక్కడుందని నేను అడుగుతున్నాను. గతంలో నా మీదే నీ దగ్గర ఉండే చిల్లరగాళ్ళు, నీ చిల్లర బ్యాచ్, నీ సైకోలు ఏం చేశారో ఒక్కసారి చూడు. నా ఫోటోలను మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో అనేక రకంగా నా మీద దుష్ప్రచారం చేస్తూ అనేక రకంగా చేయడం జరిగింది. అలాగే స- ఈ రాష్ట్ర ప్రజలు కూడా, నియోజకవర్గ పెడ నియోజకవర్గ ప్రజలు కూడా గమనించాలి, ఎవరి దగ్గర సైకోలు ఉన్నారు, సైకోలు అంటే ఎవరు. నేను ఒకటే చెబుతున్నాను, ఛాలెంజ్ చేస్తున్నా ఆ మంత్రికి, మా మా జన సైనికులు ఎవరైనా కానీ అసభ్యంగా మాట్లాడిన ఒక్క వీడియో చూపించినా, ఒక్క పదం చూపించినా మేము శాశ్వతంగా రాజకీయం నుంచి తప్పుకుంటాం. నీ అనుచరులు చూడు ఎంత అసభ్యంగా మాట్లాడతారో.
హలో, ఎస్వి బాబు గారేనా అండి? అన్నా, ఎస్వి బాబు గారేనా? తప్పుడు నా కొడక. అవునన్నా, ఏంటో లంజా కొడక. నిరుపుకులు వేరా లంజా కొడక, లంజా కొడక. మేము జోగి రమేష్ గారని తిరిగేవాళ్ళు ఎరుపుకులు వేరా నా కొడక.
నా కొడక నన్ను పేరు తెచ్చుకో. నా కొడక, నీ గుద్దంతా పగలు దిగుతాడు లంజాడక. సామాన్ తెచ్చుకో డొకోమో సామా. నా కొడక మీదికి వచ్చి నీ గుద్దంతా పగలు దిగుతాడు ఇప్పుడు రా నా కొడక. లేకపోతే సూసైడ్ చేసుకుంటా అన్నాడు.
స్వామియే శరణమయ్యప్ప. నేను ఈరోజు నిజంగా ఈ దీక్షలో ఉండి ఇలాంటి మాటలు విన వినకూడని మాటలు కూడా, ఎందుకంటే నాకు బాధేసి ఈ మంత్రి మాట్లాడుతున్న అకృత్యాలను, మంత్రి మాట్లాడుతున్న అసత్యాలను నేను బయట పెట్టాలనే ఉద్దేశంతో నిజంగా గతంలో నన్ను ఇన్ని రకాలుగా హింసించడం జరిగింది ఈ మంత్రి అనుచరులు. సాక్షాత్తు తప్పతాగి ఈ మంత్రి, పెడన మంత్రి, ఈ మంత్రి ఆఫీస్ నుండే వాళ్ళ అనుచరులు నాకు ఫోన్ చేసి ఎంతో చెప్పుకోలేనంతగా అసభ్యకరమైన మాటలు మాట్లాడటం జరిగింది. నిజంగా సైకోలు ఎవరని నేను అడుగుతున్నాను ఆ మంత్రిని, నువ్వు సైకోలను పెంచి పోషించలేదా? ఈ సైకోలకి అక్రమ ఇసుక దందా, పేకాట, ఇంకా అనేక అనేకమైన అసంఘిక కార్యక్రమాలు చేసి నువ్వు సంపాదించి వాళ్ళకి నిన్ను నువ్వు పోషించట్లేదని నేను ఆ మంత్రిని నీ సూటిగా ప్రశ్నిస్తున్నా. నీలాంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పేది సిగ్గుందా నేను అడుగుతున్నాను. ఇలాంటి సైకోల్ని నువ్వు చే తయారు చేస్తా ఉండి నిబద్ధతగా, నీతివంతంగా మా కష్టార్జితంతో మేము సేవ చేస్తాం, మా కష్టార్జితంతో మేము రాజకీయం చేస్తున్నాం. ఒక రూపాయి ఆశించాం, ఒక రూపాయి ఎవరి దగ్గర తీసుకోం. మా జేబుల్లో పది రూపాయలే మేము ఖర్చు పెట్టి రాజకీయం చేస్తాం. ఎందుకంటే రాష్ట్రంలో రాబోయే రోజుల్లో భావితరాల కోసం బంగారు భవిష్యత్తు ఉండాలని, నీలాంటి నీతిమాలినమైన రాజకీయాలు ఉండకూడదని, ఓ మంచి వ్యక్తి అడుగుజాడల్లో నడవాలని, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని, జనాలకు తద్వారా మంచి చేయాలనే ఉద్దేశంతో జన సైనికులు ముందుకుంటారు తప్ప మీలాగా చిల్లర బ్యాచ్ కాదు. మా జన సైనికులు ఎంతో నిబద్ధతగా ఉంటారు, సేవలో ముందుంటారు. కష్టం ఎవరన్నా ఉందంటే ముందు వచ్చి ఫస్ట్ సాయం చేసే వ్యక్తి జన సైనికుడు. ఇదే జన సైనికులు రాబోయే రోజుల్లో నిన్ను పెడనలో నీకు రాజకీయ సమాధి కట్టడానికి శక్తినంతా కూడగట్టుకుని ధీరుల్లాగా, సూరుల్లాగా, మగధీరుల్లాగా పనిచేసి నిన్ను పెడన నియోజకవర్గం నుంచి తరిమి తరిమి కొడతాం. నీ పెడనలో నువ్వు చేసిన అకృత్యాలను, పెడన ప్రజలకు పట్టిన పీడను ఇరగడింపజేసే వరకు జన సైనికులు నిద్రపోరు. జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.